చేతుల మీదుగా ది రెసిలెంట్ పాత్ పుస్తక ఆవిష్కరణ. ఇది సుబ్రహ్మణ్యం ఎడవల్లి రచన. అపోలో హాస్పిటల్ కు చెందిన ప్రముఖ హోమ్ గ్రీన్ CEO Subrahmanyam Edavalli రాసిన తొలి పుస్తకం ది రెసిలెంట్ పాత్ ను హోటల్ దెస్పల్లాలో Apollo hospitals group joint managing director Sangeetha Reddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పుస్తకం మన జీవనానికి సంబంధించిన ప్రత్యేకమైన ఈ పుస్తకం మన జీవనానికి సంబంధించిన ప్రత్యేకమైన దృక్కోణాలను అందిస్తుందన్నారు. మార్పును స్వీకరిస్తూ వేగవంతమైన ప్రపంచంలో అభివృద్ధి చెందడం తెలుపుతుందన్నారు. ఈ సందర్భంగా రచయిత సుబ్రహ్మణ్యం ఎడవల్లి మాట్లాడుతూ ఈ పుస్తకంలో డయాగ్నోస్టిక్ సెంటర్లో వార్డు బాయ్గా ప్రారంభమైన నా జీవిత ప్రయాణంలో అనేక సవాళ్లను అధిగమించి ర్యాంకుల ద్వారా నా ఎదుగుదలను వివరిస్తుందన్నారు. ఇక అడ్డంకులను అధిగమించడానికి, అవకాశాలను చేజిక్కించుకోవడానికి, విజయం వైపు ప్రయాణానికి రోడ్ మ్యాప్ను అందిస్తుందని తెలిపారు.
Adoption and has received recognition and Apollo philanthropy. Dr. Reddy actively influences policy and advocates for public health, and her leadership has earned her.
There are many things that he has done in his outstanding career, and I think this is a perfect testimony to his deep dedication to share his learning, because I think the ultimate of helping someone else do as well as you have is to be able to pen this down. He combines it with this very unique Indian trend.
రాయటానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. చాలామంది పిల్లలు ఏదైనా ఒక ఫెయిల్యూర్ రాగానే అది మేజర్ ఫెయిల్యూర్ అనుకొని ఇక దాంతోనే వాళ్ళు లైఫ్ ఎండ్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. నేను హాస్పిటల్లో ఇవన్నీ నాకు తెలుసు. సో ఇవన్నీ చూశాక ఒక పుస్తకం రూపంలో మనం ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి జనాలకి, కానీ ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే శక్తి మనకు, ఏ విధంగా మనకు ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏ విధంగా మన ఆలోచన ధోరణి మారాలి, అసలు మన ధోరణి కనుక మారితే కనుక ఆలోచన ధోరణి మనం ముందుకెళ్ళగలుగుతాం. సో సక్సెస్ అనేది మనం ఫెయిల్యూర్ని మనం గట్టిగా పట్టుకుంటేనే అదొక స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది. అసలు సక్సెస్ అనేది ఫెయిల్యూర్ లేకుండా రాదు. సక్సెస్ వచ్చింది అంటే ముందు ఫెయిల్యూర్ ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ని మనం గట్టిగా కౌగలించుకొని దాంతోపాటు ముందుకెళ్ళాలి, దాంతోపాటు డ్యాన్స్ చేయగలగాలి, దాంతోపాటు మనం దాన్ని తోసేసి మనం ముందుకెళ్ళగలగాలి. ఆపర్చునిటీ ఉంటుంది, కానీ ఆ ఓపిక ఒకటి ఉండాలి, ఆ ఆలోచన ధోరణి ఒకటి ఉండాలి. ఇది నేను ప్రస్ఫుటంగా ముఖ్యంగా పిల్లల్లోనూ, తర్వాత మన యంగ్ మేనేజర్స్లోను, తర్వాత మాలాంటి సిఇఓస్లోను, వీటిలందరికీ కూడా ఈ నేను 40 ఏళ్ళుగా నేను చూసిన జీవితంలో నాకు జరిగిన ఇన్సిడెంట్స్లో నేను నేర్చుకున్న పాఠాలు ఒక వార్డ్ బాయ్ నుంచి నేను ఒక CEO కింద ఎదిగినప్పుడు ఎలా పాఠాలు నేర్చుకున్నాను. చాలామంది ఎదగరు కదండి, వార్డ్ బాయ్ వార్డ్ బాయ్గానే ఆగిపోతారు. కానీ మనం ఎదగలిగామంటే కారణం ఆలోచన ధోరణిలో ఉంటుంది, భగవద్ అనుగ్రహం మీద కూడా ఉంటుంది. మన ఇండిక్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనం వెస్ట్రన్ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. ఇండిక్ బుక్స్ మనం చదివినా కూడా మనకి ఈ నాలెడ్జ్ ద్వారా ముందుకు పోయే అవకాశం ఈ బుక్ ద్వారా చాలామందికి కలిగించాలని నా ఆశ.
ఈరోజు.